ఈ టమాటా పచ్చడి నేను ఎలా చేశాననేది చూపిస్తాను, చూసేయండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. నేను చేసే విధానం అయితే మీకు చూపిస్తున్నాను. నేనే టమాటాలు కానీ పచ్చిమిరపకాయలు కానీ నేను వేసినవి అయితే కరెక్ట్గా సరిపోయినాయి. మీరు కారం ఎక్కువ అనుకుంటే మీరు తినేంత అయితే వేసుకోవచ్చండి. నచ్చితే లైక్ చేయండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే ఇవాళ సింపుల్గా టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా టమాటాలు పచ్చిమిరపకాయలు ఎలా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత గిన్నెలోకి అయితే తీసుకుందాము. మొత్తం ఇలా గిన్నెలో వేసుకోవాలండి. కడుక్కున్నవి 2 సార్లు అయితే కడుక్కోవాలి టమాటాలు పచ్చిమిరపకాయలు, ఎందుకంటే వాటి మీద పురుగు మందు కడతారు కాబట్టి అదంతా కొంచెం ఉప్పు నీళ్ళలో కడుక్కుంటే అదంతా పోతుంది. ఇలా కడిగి తీసుకున్నాం కదండి, దీంట్లో నీళ్ళు వస్తాయి కాబట్టి నీళ్ళని వంపేసుకుందాము. నీళ్ళు వంపేసుకున్న తర్వాత మిరపకాయలు చూసారు కదండి, నేనైతే 5 టమాటాలు తీసుకున్నా. మిరపకాయలు చూసారు కదా, అంటే కొలత లేదు, నేనైతే వరకు అంచనాగా వేస్తాను. మీరు తినే కారాన్ని బట్టి దాదాపు 25 మిరపకాయలు అయితే తీసుకున్నాను. 5 టమాటాలకి 25 మిరపకాయలు అంటే ఒక్కొక్క టమాటాకి 5 మిరపకాయలు లెక్కన తీసుకున్నాను. ఇప్పుడు ఇవైతే ఇదిగో ఈ తోడాలు అయితే తీసి కట్ చేసుకుందాం టమాటాలు. సింపుల్ అండి, పెద్ద పనే కాదు, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి అయితే మాత్రం. అందరు చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. నేను చేసే విధానం అయితే చూపిస్తాను, చూసేయండి. టమాటా తోడాలని ఇదిగో ఇలా తీసేసుకోవాలండి. 5 టమాటాలకి తోడాలు ఇలా తీసేసుకోవాలి. తీసేసుకొని కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను. టమాటాలు అయితే ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టుకొని కొంచెం నూనె వేసుకో. ఇప్పుడు కొంచెం నూనె అయితే వేసుకుందామండి. సరిపడా నూనె అయితే వేసుకోండి. నూనె వేసేసి సిమ్లో పెట్టి మూత పెట్టేసేద్దాం. సిమ్లో పెట్టి టమాటాలు పచ్చిమిరపకాయలు బాగా మగ్గించుకుందాం. టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే మగ్గిపోయినాయి కదా, నేను ఇందాక చింతపండు వేయడం చూపించడం మర్చిపోయాను. అదిగో కొంచెం సరిపడా చింతపండు అయితే వేసుకోవాలి, ఎందుకంటే దీంట్లో ఆ చింతపండు కూడా ఉడికిపోద్ది. అందుకని మనం మిక్సీ పట్టుకున్నా కానీ త్వరగా మెదిగిపోద్ది, ఎక్కడా పలుకు కనిపించదు. అందుకనేది కొంచెం చింతపండు ఇలా చింతపండు కూడా కొంచెం మగ్గించుకున్నాం అనుకో బాగుంటుంది. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకుందాము. ఇంతకుముందు రోట్లో దంచేదని ఇప్పుడు దంచే ఓపిక లేదండి, అందుకని అయితే మిక్సీ పట్టి చూపిస్తాను. ఇప్పుడైతే పొయ్యి ఆపేసుకుందాం. ముందు టమాటాలు పచ్చిమిరపకాయలు బాగా మగ్గిపోయినాయి కదా, పొయ్యి ఆపేసి వేడి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. వేడి చల్లారకుండా మిక్సీ పట్టేసామంటే మిక్సీ పాడైపోద్ది. ఇప్పుడు మనం ముందుగా మిరపకాయలు అయితే మిక్సీలో వేసుకుందాము. ముందుగా మనం మిరపకాయలు మిక్సీలో వేసుకోవాలి. సరిపడ చింతపండు, రుచికి సరిపడ ఉప్పు వేసి ఇలా మూత పెట్టేసేయాలి. కచ్చాపచ్చాగా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. కచ్చాపచ్చాగా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఎక్కువసేపు మిక్సీ గర్రని తిప్పేయకూడదండి. ఒక 2 తిప్పులు తిప్పేసిన తర్వాత కొంచెం తెల్లగడ్డలు వేసుకోవాలి. తెల్లగడ్డలు అయితే వేసుకోవాలి, ఎర్రగడ్డ అసలు వేసుకోకూడదు. ఇప్పుడైతే మళ్ళీ ఒక తిప్పు తిప్పేసుకుందాం మిక్సీ. కొంచెం అయితే ఉప్పు తగ్గింది కాబట్టి ఒక ఉప్పు వేసుకుంటే సరిపోద్ది.
పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. సూపర్గా ఉంది టమాటా పచ్చడి అయితే మాత్రం. చూసారు కదా నేను చేసిన టమాటా పచ్చడి. ఈ టమాటా పచ్చడి నేను చేసిన విధానం మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉందండి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడైతే మనం గిన్నెలోకి తోడేసుకుందాం ఈ పచ్చడి. చూసారు కదండి, పచ్చడి అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉందండి. నేను చేసిన పచ్చడి విధానం నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.